గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏ రకంగా పేదల మీద బ్రహ్మనాయుడు 32,000 కోట్లు భారం మోపారండి చూడండి. ఇందాక మీరు ఉపద్ఘాతలు కూడా చెప్పారు, 50 యూనిట్స్ కి 100 యూనిట్స్, 200 యూనిట్స్. అసలు 200 యూనిట్స్ నేను ఫ్రీగా ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తా అన్నారు. అసలు రేట్లు పెంచను, విద్యుత్ రేట్లు పెంచనని చెప్పి హామీ ఇచ్చారు. అలాంటి వ్యక్తి ఎన్నిసార్లు పెంచి ఇది ఈ కొత్త కొత్త పేర్లు, ట్రూ అప్ ఛార్జెస్ అంట, ఏదో సర్వీస్ ఛార్జెస్ అంట, ఎలక్ట్రిక్ డ్యూటీ, ఆ బిల్లు చూస్తే మనకేం అర్థం కావు. రకరకాల బాధలు కార్యక్రమాలు అన్ని సార్లు పెంచేశారు. పేదల మీదే 200 యూనిట్లు వచ్చే వారి మీద 87.4% పెంచారు. అంటే పేదలు నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనే వ్యక్తులు వాళ్ళ మీదే అధిక భారం మోపేశారు. 87.4% పెంచారంటే చూడండి, అంత అవసరం ఏమొచ్చింది? మళ్ళీ ఎన్ని పెద్ద పెద్ద పేర్లు ట్రూ అప్ ఛార్జెస్ అనేది పెట్టుకొని నాకు బిల్లు కట్టకపోతేనేమో అది మళ్ళీ తొలగించేయటం. ఒక్కొక్కడికి 10,000 బిల్లు, 15,000 బిల్లు, అది తగ్గించవే మహాప్రభు అంటే దానికి లేదు. సో ఈ రకంగా పేదల్ని మోసం చేసే ప్రతి, అసలు మనం ఎప్పుడు చూడలేదు. ప్రతి ఇంట్లోనూ మొన్న మా ఇది జనరల్ గా 300 రూపాయలు వస్తున్నాయి. మన ఇంట్లో హౌస్ మేడ్ వాళ్ళకి ఆవిడ చెప్తుంది, మన ఎన్నికల ముందు ఓటు గురించి మాట్లాడుతూ మా గతంలో 300-400 వచ్చేది బిల్లు అంటే ఇప్పుడు 1000 తక్కువ రావట్లేదు బిల్లు. సో ఈ బిల్లు ఎక్కడ పరిస్థితి అని చెప్పి మా హౌస్ మేడ్ చెప్పిన మాట. సో ఈ రకంగా పెంచేసి బాదుడు బాదుడు కార్యక్రమం చేసేసి ఎన్నికలు 2019 ముందు ఒక మాట, 2000 ఇప్పుడు చూడండి పరిస్థితి, మొత్తం 1,30,000 కోట్ల రూపాయల నష్టాలను విద్యుత్ శాఖ నెట్టారు.
అవును.
దానిలో 32,000 కోట్లు ఏమో మన మీద, వినియోగదారులు మన మీద చేసిన భారం, అలాగే డిస్కమ్ యొక్క లాస్ ఏమో 49,500 కోట్లు, అలాగే నిర్వహణ అసమర్థత కారణంగా ఇంకో 50,000 కోట్లు, మొత్తం 1,30,000 కోట్లు ఎవరు పెట్టుకుంటారండి అన్ని? ఇది కాక మళ్ళీ బకాయిలు సుమారుగా 50,000 కోట్లు బకాయిలు రావాల్సినవి, ఈ డిస్కమ్ రావాల్సిన డబ్బులు రాలేదు. ఈ 1,30,000 కోట్లు నష్టాలు, రావాల్సిన బకాయిలు ఏమో పెరిగిపోయాయి, బకాయిలు పెరిగిపోయినాయి, నష్టాలు పెరిగిపోయినాయి. ఏం చేద్దామంటే, ఏం చేశారంటే ఆయన రాష్ట్ర ప్రజలకి విద్యుత్ వ్యవస్థనే మొత్తం కుదే చేశారు కదండి. ఏదన్నా మాట్లాడితేనేమో ఎగబడి మాట్లాడటం, లేదా విమర్శించడం, లేదా కొట్టడం, తిట్టడం తప్పితే సిస్టమాటిక్ గా మాట్లాడేది లేదు. ఈరోజు ఏం సమాధానం చెప్తారు? శ్వేతపత్రం ద్వారా ఆ విద్యుత్ రంగ పరిస్థితి వాస్తవ రూపాన్ని ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించారు. ఇది పరిస్థితి, దీని ముందుకు ఎలా వెళ్ళాలి? ఇందాక పాత్రికేయులు అడిగారు, మరి ట్రూ అప్ ఛార్జెస్ ఇవన్నీ పెంచారు కదా, మరి తగ్గించాలి కదా, మరి మీరు తగ్గించిన పరిస్థితి ఏంటి అడిగారు.
అవును.
ముఖ్యమంత్రి గారు దానికి చెప్పారు, దాని మీద సమీక్షిస్తారు, ఎందుకంటే తగ్గించాలి బ్రహ్మనాయుడు తప్పనిసరిగా, దశల వారీగా, ఇమీడియట్ గా కాకపోయినా దశల వారీగా తగ్గించవలసిన అవసరం అయితే ఉంది. దీన్ని రంగాన్ని స్లోగా ప్రక్షాళన చేసుకుంటూ, జవసత్వాలు నింపుకుంటూ, మన ఉత్పత్తిని పెంచుకుంటూ, నిర్వహణ వ్యయాన్ని తగ్గించుకుంటూ, ట్రాన్స్మిషన్ లాసెస్ తో ఇందాక ముఖ్యమంత్రి గారు చెప్పారు, ట్రాన్స్మిషన్ లాసెస్ ఎంత ఎక్కువ జరుగుతున్నాయి అవన్నీ అరికెడుతూ ఆ యొక్క ఆదా చేసిన దాన్ని వినియోగదారుడికి అందించే విధంగా, వారికి మీద భారం తగ్గించే విధంగా తప్పనిసరిగా ప్రభుత్వం చేస్తుంది. అలా చేయవలసిన అవసరం అయితే ఉంది.